దేవునికి స్తోత్రం, హల్లెలూయా, క్రైస్తవులు. ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి అత్యున్నతమైన మరొక నూతన ఉదయకాలం వేకువనే ఇటు రీతిగా ఆయన పాద సన్నిధిలో నివసించినటువంటి విలువైన శ్రేష్టమైన ధన్యత అనుగ్రహించాడు. దాన్ని బట్టి ఆయన పరిశుద్ధ నామమునకు సమస్త ఘనత కలుగును. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయ జనులందరికీ మన ప్రియ ప్రభువును లోకరక్షకుడైన యేసయ్య ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తాను. మీరందరూ బాగున్నారు కదా? చాలా సంతోషం. రండి, ఈ దినం కూడా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానం అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాల్గొని వాక్యాన్ని ధ్యానించండి. దైవ దీవెనలు బైబిల్ దగ్గరలోనే కదా, తెరిచి చూడండి. వినే వాక్యం జాగ్రత్తగా విని గ్రహించి వాక్య ధ్యానంలో పాల్గొంటుంది. నేటి దిన ధ్యాన వాక్యంగా యోహాను సువార్త 15వ అధ్యాయం 19వ వచనం నుండి రెండవ భాగాన్ని చదువుతా ఉన్నాను. నేను మిమ్మును లోకంలో నుండి ఏర్పరచుకుంటుని, అందుచేతనే లోకం మిమ్మును ద్వేషించున్నది. దేవుడు తన వాక్యాన్ని మన కొరకు దీవించు. తలవంచి ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, మీకు నూతన ఉదయకాల మీ దాసులు పెట్టుకుంటాం. ఉన్నతమైన అద్భుతమైన మాట వినగలిగే చెవి, గ్రహించి మనసు దయచేయండి. కార్యక్రమం ఆధ్యాత్మిక అనేక మంది వీక్షిస్తూ బలపరచండి. ఆధ్యాత్మిక దీవెన ఘనత మీరు క్రీస్తు నామములో. ఆమేన్. చాలా సంతోషం పిల్లలు, చదవనటువంటి మాటలు జాగ్రత్తగా గమనించండి. స్వయాన యేసుక్రీస్తు ప్రభు వారు పలికిన మాట ఈ యోహాను సువార్త 15వ అధ్యాయం వచ్చేసరికి, నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయం మొదలుపెడుతూ లోకము మిమ్మల్ని ద్వేషిస్తుంది. కారణం ఏంటంటే లోకమంతా కూడా చీకటి. లోకం యొక్క లక్షణము చీకటి. ఆ చీకట్లో నుండి నేను మిమ్మల్ని ఏర్పాటు చేసుకున్నాను. ఆ చీకట్లో నుండే నేను మిమ్మల్ని ఎన్నుకున్నాను. ఆ చీకట్లో నుండి మిమ్మల్ని బయటకు తీసుకొచ్చాను. కనుక ఆ చీకటి పరిస్థితుల నుండి బయటపడి వెలుగు పరిస్థితులను అనుభవిస్తున్నారు కనుక లోకము మిమ్మల్ని ద్వేషిస్తుందని చెప్పి ప్రభు వారు చెప్తున్నాడు. లోకం అంటే పిల్లల, నిజ దేవునికి విధేయత చూపనటువంటి అవిశ్వాసపు లోకం. ఆ లోకము నేను చెప్పినట్లుగా చీకట్లో.
అక్కడే ఉండిపోవాలని ఆశపడతాం. అక్కడ నుండి బయటకు రావడానికి మాత్రం కూడా ఇష్టపడతాం. లోకము ద్వేషిస్తూ ఉన్నా కూడా క్రీస్తు ప్రభు వారు వారి శిష్యులు ఆయన వెలుగును తీసుకువెళ్ళడానికి ఇష్టపడతారు. వారికి దేవుని చెందిన వారు, లోకానికి చెందిన వారు ఏమాత్రం కాదు. ఈరోజు మనం కూడా వెలుగు సంబంధం కానీ లోక సంబంధం కాదు, చీకటి సంబంధం అందుకంటే కాదు. ఏకైక నిజ దేవునికి చెందినటువంటి మనం ఆయనకు సంబంధించినటువంటి అందరినీ అన్నిటినీ ద్వేషించడమే పాపానికి ఉన్నటువంటి లేక లోకానికి ఉన్నటువంటి అసలు స్వరూపం. కాబట్టి క్రీస్తు ప్రభు వారి బిడ్డల పట్ల లోకమంతా కూడా విరోధ భావంతో, వైరంతో ఏమండి కళ్ళెర్ర చేసి చూస్తాం. దాంట్లో ఎలాంటి ఆశ్చర్యము లేదు. అలా లేకపోతేనే ఆశ్చర్యపడాలి. ఎందుకంటే ప్రభు చాలా స్పష్టంగా చెప్పాడు, నేను మిమ్మల్ని లోకంలో నుండి ఏర్పాటు చేస్తాను. లోకం మురికి ఉంది, లోకంలో చీకటి ఉంది, లోకంలో ద్వేషం ఉంది, లోకంలో అబద్ధాలు ఉన్నాయి. ఆ వాటన్నిటి నుండి మిమ్మల్ని నేను బయటకు తీసుకొచ్చిన కనుక లోకం ద్వేషిస్తుందని ప్రభు స్పష్టంగా. అలాంటప్పుడు మనం ఎందుకు ఆశ్చర్యపోవాలి? ఒకవేళ ద్వేషం మనల్ని ఆలింగనం చేసుకుంటే ఆశ్చర్యపోవాలి, కానీ ద్వేషించినంత మాత్రాన ఏమాత్రం ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. దేవునిని ఆయన కుమారుని ద్వేషించేటువంటి లోకం, దేవునిని వెంబడిస్తున్నటువంటి సొంత ప్రజలను ఏమాత్రం కూడా ప్రేమించలేదు. మనము క్రీస్తు చెందిన వారిని చెప్పుకుంటున్నప్పుడు లోకం మనల్ని ప్రేమిస్తే కంగారు పడాలి. ఎందుకంటే మనం నిజంగా క్రీస్తుకు చెందిన వారము కాదని, లోకానికి చెందిన వారమే అని ఏమండి లోకము సంతోషపడదు. లోకానికి చెందిన వారం కాదు, క్రీస్తుకు చెందిన వారం రుజువు చేయాల్సిన అవసరం. కానీ పిల్లరా, మనము క్రీస్తు వారమని, లోకం మనల్ని ద్వేషిస్తే చాలని ఒక గౌరవంగా ఎంచుకోవాలి. లోకం నిన్ను ప్రేమిస్తే నువ్వు గౌరవంగా ఎంచాల్సిన అవసరం లేదు. నిన్ను ద్వేషిస్తేనే గౌరవంగా ఎంచాలి. ఎందుకంటే లోకం మనను ఏ కారణాన్ని బట్టి అయితే ద్వేషిస్తుందో, ఏ విషయాన్ని అయితే అడ్డు పెట్టుకుని లోకం మనతో వైరం కలిగి ఉందో, దేవుడు ప్రత్యక్షపరచడం ఆ ప్రేమను చూపించడానికి అదే కారణమని మనం తెలుసుకోవాలి. ఎందుకొరకునంటే యేసుక్రీస్తు ప్రభువారు భరించినటువంటి దానికన్నా మంచి స్థితి ఏమండి తమకు ఉండాలనేది తలంచే హక్కు దేవుని బిడ్డలుగా మనకు లేదు. ఎందుకంటే ఆయన శ్రమ అనుభవించాడు, ఆ శ్రమల మాదిరి మనకు చూపించాడు. దేవుని ప్రజలను హింసించడం ద్వారా, దేవుని ప్రజలను హేళన చేయడం ద్వారా లోకం కొన్నిసార్లు విపరీతమైనటువంటి దానిని ద్వేషాన్ని వెలగక్కుతూ ఉంటుంది.
కానీ లోకంలో కొందరు వ్యక్తులు మాత్రమే క్రీస్తు మాటకు శిరసావహిస్తారు. లోకం చాలా మంది ప్రజలు ఉన్నారు, ఇంకా ప్రభువుని తెలుసుకునేవారు, ఇంకా వాక్యాన్ని వినని వారు, విన్నా కూడా వాక్యం లోపల అనేక మంది ఉన్నారు. అయితే వారిలో కొంతమంది ప్రభుని పూర్తిగా విశ్వసించి దేవుని మాటలకు శిరస్సు వంచి నమస్కరించిన బిడ్డలు. లోకంలో ఉన్నటువంటి దేవుళ్ళు, లోకంలో ఉన్నటువంటి ఇతరత్రాత్ర విషయాలు పుష్కలంగా ఉన్నాయి, చాలా సమృద్ధిగా ఉన్నాయి. కానీ ఏకైక నిజ దేవుడు ఎవరు అనేది నేటికి లోకానికి తెలియటం లేదు. ఎంత విచారకరమైన. అందుకే పిల్లరా, మరి దేవుడు తెలియకపోయినా తెలుసుకున్నామని కొందరైతే ఆ దేవుని గురించి తమకు తెలిసినటువంటి అభిప్రాయాలను నిలబెట్టుకోవాల్సినటువంటి అవసరం, అభిప్రాయాలను ఎదిరించి సత్యంలోనికి చెప్పేటువంటి ఆ లెక్క చంపేసేంత దూరం కూడా వెళ్తారు. అలా చేయడం ద్వారా అద్వైత వేదంలో చెప్పేటువంటి అజ్ఞానం వంటిది కాదు. అద్వైత వేదాంతంలో మనిషి ఆత్మ దేవుని ఆత్మ ఒకటేనని, ఇది తెలియక మనుషులు ఆత్మ సంబంధమైనటువంటి దాస్యంలో ఉన్నారని, ఆ అజ్ఞానమే వారికి విముక్తి ఇవ్వడాన్ని ఆ సిద్ధాంతం, ఈ ఉపదేశం అంతా కూడా బైబిల్ సత్యానికి పూర్తిగా పూర్తి. గమనించండి, లోకంలో అనేక మంది బుద్ధికి అనుగుణంగా హేతుబద్ధంగా ఆలోచించడంలో తమకు గల సామర్థ్యం గురించి గర్వపడుతుంటారు చాలా. దేవుని దృష్టిలో వారి ఆలోచనలు, వారి యొక్క ముఖ్యంగా మత వేదాంత సంబంధమైనటువంటి ఆలోచనలు శూన్యమే, పనికిరానివి. క్రీస్తు లేని ప్రజల స్థితిని పౌలు 4 మాటలు అక్కడ వివరించారు. చీకటిమయం అన్నారు ఏమండి, తర్వాత బండబారిపోయినటువంటి స్థితి, చీకటిమయం, దేవుని సంతోషపెట్టేదని లక్ష్యం. తమను సంతోష పెట్టుకుని పనులు చేయాలని ఇచ్చుకోవడం ద్వారా, పాపం చేయడం ద్వారా మనుషులు దేవునికి వ్యతిరేకంగా తమ హృదయాలను కఠినం చేసుకుంటారు. కారణమేంటో తెలుసా? లోకపు వైఖరి అని. కనుక ఉదయకాల సమయంలో మనము లోకంలో మనుషులము కాదు. కనుక దేవునికి చెందిన వారమే. ఆ విశ్వాసం, ఆ నిరీక్షణతో ధైర్యంగా ముందుకు నడుద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు ప్రార్థన. ప్రేమగల తండ్రి, మీకు వందనాలు. తిరిగి నూతన ఉదయకాల సమయంలో ప్రభు వారిని నడిపించి బలపరిచి ఆత్మతో సత్యం నింపి ఈ శ్రేష్టమైనటువంటి మాటలు వెలుగు చేశారు. విన్న మేమందరం కూడా వాక్యానుసారంగా నూతన అనుభవాలను వెళ్ళడం ఆధ్యాత్మికంగా మరింత బలపరిచి అనేకులను ఆత్మీయంగా దీవించి ఆధ్యాత్మికంగా స్థిరపరచి ఘనత మహిమ యేసునామమున ఆమేన్. ప్రియక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలం మనందరికీ తోడై నడిపించునుగాక. ఆమేన్.